మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ప్రతిరోజు మనము మన యొక్క భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు తెలుసుకుంటున్నాము. అందులో ఒక భాగంగానే మరొక సాంప్రదాయం అనేది, సంస్కృతి అనేది ఏంటని తెలుసుకుందాం. ఇక్కడ ఏమిటంటే విషయము, భారతదేశము ఎప్పటిది అనేది చెప్పలేము. అందుకే మనము సనాతన ధర్మం సనాతన ధర్మం అంటాం. సనాతన అంటే ఎప్పుడు అనేది క్వశ్చన్ మార్క్ వస్తుంది. ఎప్పుడు పుట్టిందనేసి ఎవరు చెప్పలేకపోతున్నారు ప్రపంచంలో అందరూ కూడా. అలాగే మనకు మన భారతదేశ సనాతన ధర్మానికి గ్రంథం ప్రపంచం మొత్తము ఈ యొక్క గ్రంథాన్ని చదివిన వాళ్ళే పెద్ద పెద్ద సైంటిస్టులంతా. ఎంత పెద్దవాళ్ళు అంటే ఈ ప్రపంచం మేటి శాస్త్రవేత్తలు చదివిన వాళ్ళు. కావున అటువంటి దాని గురించి ఈరోజు తెలుసుకుంటాం. అదేమిటంటే భగవద్గీత. భగవంతుడు చెప్పిన భగవద్గీత. ప్రపంచంలో ఎన్ని మతాలు ఉన్నా సరే, ఏ మతాన్నైనా సరే మనుషులు రాసిందే తప్ప పరమాత్మ రాసింది లేదు. ఈ యొక్క భగవద్గీతను మాత్రమే భగవంతుడు చెప్పినాడు కాబట్టి భగవద్గీత అనేసి అంటూ ఉన్నాము. అటువంటి భగవద్గీతని ఎవరు చదవచ్చు, ఎప్పుడు చదవాలి, ఎలా చదవాలి, ఎవరైనా చదవచ్చా, ఏ మతస్థులు చదవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని ఎవరన్నా subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత మీకు వీడియో నచ్చుంటే లైక్ అనేది తప్పకుండా చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి.
ఓం నమః శివాయ.
భగవద్గీత. ఈ భగవద్గీత గురించి మన యొక్క సనాతన ధర్మంలో పుట్టిన వాళ్ళే ఈ జనరేషన్లో కొంతమంది మూర్ఖులు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. కానీ ఈ భగవద్గీత గురించి వాస్తవంగా చెప్పాలంటే ప్రపంచ మేటి శాస్త్రవేత్తలంతా దీన్ని, వేదాలని కొటేషన్ చేస్తూ చాలా చాలా వస్తువుల్ని కనిపెట్టారనేసి, అది కనిపెట్టినందుకు ఆ సైంటిస్టులు దీని ద్వారా నేను ఇలా కనిపెట్టానని చెప్పడం ద్వారా అన్ని మతస్థులు వాళ్ళని చంపేయడం కూడా జరిగింది. అటువంటి భగవద్గీతని మన యొక్క సనాతన ధర్మంలో పుట్టిన కొంతమంది ఈ జనరేషన్లో మతాలు మారి మూర్ఖులు ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. అది ఆ భగవంతుడు వాళ్ళని కాపాడాలి. అటువంటి భగవద్గీతని ఎవరెవరు చదవచ్చు అనే దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాము. భగవద్గీతని సాధువులు, సన్యాసులు, వేదాంతులు మాత్రమే చదవాలా? అలాగే మడి బట్టలతోనే పంచిని ధరించి భగవద్గీతను చదవాలా? స్త్రీలు చదవచ్చునా అని కొన్ని అపోహలు ఉన్నాయండి. అలాంటిదంతా ఏమీ లేదు. అపోహలని మన భారతదేశం ఎప్పుడు కానీ ప్రోత్సహించలేదు, సెంటిమెంట్ని ప్రోత్సహించలేదు. అది మన అంతటా మనం క్రియేట్ చేసుకునేది తప్ప భగవంతుడు ఎప్పుడు కానీ ఎటువంటి సందర్భాల్లో సెంటిమెంట్ల గురించి చెప్పింది లేదు. ఇది చేస్తే ఇలా జరుగుతుంది అని చెప్పింది లేదు. కావున మన యొక్క భగవద్గీతని ఎవరైనా చదవచ్చు.
ఎందుకంటే దాహం వేసినప్పుడు ప్రతి ఒక్కరూ దాహాన్ని తీర్చుకుంటూ ఉంటాము. రోగం వచ్చినప్పుడు వారందరూ ఔషధాన్ని తీసుకుంటారు. అలాగే భగవంతునిపై భక్తి ఉన్న వారంతా చదవడానికి భగవద్గీత అర్హులే. అలాగే భగవద్గీత మన యొక్క సనాతన ధర్మం కోసమే కాదండి, ఈ భూప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కుల మత వర్ణ భేదమే లేదు, ఏ మతస్థులైనా సరే చదవచ్చు. అందుకే భగవద్గీత అయింది. కాబట్టి భగవద్గీతని ఎవరైనా చదవచ్చు, దానికి రిస్ట్రిక్షన్స్ అంటూ ఏమీ లేదు. ఏ ఒక్కరైనా సరే ప్రతి ఒక్కరూ చదవచ్చు, ఈ సమయం అనేది లేదు. కానీ నియమనిష్టలంటూ ఏమీ లేదు. పరిశుద్ధంగా స్నానం చేసి దేవుని గుడిలో కూర్చొని లేదా ప్రశాంతంగా ఒక చోట కూర్చొని చదివితే చాలా చాలా మంచిదని మన యొక్క సాంప్రదాయ సంస్కృతిలో పెద్దవాళ్ళు తెలియపరుస్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ భగవద్గీతని చదవండి. చదివి మన భారతదేశ చరిత్రని తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత 10 మందికి మన భారతదేశ చరిత్రని తెలియపరచండి. ఇక మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.